నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. ఈ మధ్య వివాహ వివాహేతర సంబంధాలతో ఆత్మహత్యలు పాల్పడుతున్న కుటుంబాలు క్షణికావేశంలో కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపుతోంది. కలవ కలహాల కారణంగా కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండల్ ప- మల్కాపూర్ గ్రామంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. కుటుంబం కుటుంబ కలహాలతో ఇద్దరు పిల్లలకు ఉరివేసి తాను ఉరివేసుకొని తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంటి నుంచి దుర్వాసన రావడంతో పక్కవారు ఇంటి ఓనర్కు సమాచారం ఇచ్చారు. స్థానికులు వెంటనే అక్కడికి చేరుకొని డోర్ పగలగొట్టి చూడగా కుళ్ళిపోయిన స్థితిలో మృతదేహాలు లభ్యమయ్యాయి. భార్య మంజుల ముప్పై సంవత్సరాలు వేరొకరితో వివాహేతర సంబంధం ఉన్నట్లు స- సమాచారం కారణంతో గత కొన్ని రోజులుగా ఇద్దరి మధ్య గొడవ గొడవలు జరుగుతున్నాయి. వీటికి ఈ నేపథ్యంలోనే కొన్ని రోజుల క్రితం భార్య పుట్టింటికి వెళ్లిపోవడంతో ఇద్దరు పిల్లలతో కలిసి సుభాష్ నలభై ఉంటున్నాడు. మానసిక వేదనకు గురైన సుభాష్ చనిపోవాలని నిర్ణయించుకున్నాడు. కుమారుడు రి రివిక్ మారియన్ తొమ్మిది సంవత్సరాలు, కుమార్తె ఆరాధ్య ఐదు సంవత్సరాల వారిని ముందుగా ఉరివేసి అనంతరం తాను ఉరివేసుకున్నాడు. ముగ్గురి మరణంతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్న చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు. ఘటనా స్థలంలో మృతుడు సుభాష్ రా- రాసిన నాలుగు పేజీల సూసైడ్ నోట్ లభ్యమైంది. తన భార్య ప్రవర్తన వల్ల పిల్లలతో చనిపోతున్నానని సు- సురేష్ సూసైడ్లో రాశాడు. ఆ నాలుగు పేజీల సూసైడ్ నోట్లో తన సురే తన భార్య వివాహేతర సంబంధాల గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్కటిగా వివరించాడు సురేష్. ఈ వి- వి- వివాహేతర వివాహేతర సంబంధాల గురించి మా మార్పు రావాలని, కుటుంబాలను నిలబెట్టుకోవాలని పెద్దలు కోరుకుంటున్నారు.